ఎలా ఊపేస్తాండ్రు మన జారిపోతుంది కదా.
కన్నా
మావా నాకు అది పెట్టావా?
అవును
మావా, నాకు నక్లీస్ కొంతమన్నా కొన్నావా లేదా?
ఏయ్, నీకు నకిలీస్ కాదే,
ఒక్క మాట ఆలకించా.
నువ్వు అంటే
నాకు
అలాగా
వస్తే నేను పెళ్ళాన్నే, నేను
ఇష్టమన్నాడే, నాకు ఇష్టమన్నాడే, నేను
ఆగు ఆగు ఆగు.
పెళ్ళాన్నే, ఆడి పెళ్ళాన్నే ఎలా?
నేను
ప్రెసిడెంట్ బాబుని పిలుస్తాను, ప్రెసిడెంట్ బాబు గారు పిలుస్తాను, మీరు కంగారు పడిపోకండి.
ఎవరు పిలుస్తా బాబు?
ప్రెసిడెంట్ బాబు గారికి నేను వెళ్ళానా?
ప్రెసిడెంట్ బాబు గారికా?
నా మాట ఆలకించే, నువ్వు కంగారు పడిపోకు.
చెప్పు చెప్పు.
ప్రెసిడెంట్ బాబు గారి గారికి నేను వెళ్ళాను, గుడ్డ మొక్కలు ఇచ్చినాను.
వెళ్ళావు,
గుడ్డ మొక్కలు ఇచ్చిన
ఎందుకు
ఏ కూడా
తర్వాత మరి గుడ్డలు ఇస్త్రీ చేసిన గుడ్డ
ఓ
ఉతికినావా లేదా?
మొక్కలు ఉన్నాయి కదా, మరి మీ ఇద్దరు
రేకెళ్ళి కూడా మొక్కలా
ఓరు మావా, బట్టలు ఉతికినావా లేదా? ఇచ్చినట్టు ఇచ్చేస్తావా?
ఉతికి నేను ఏదో రకం ప్రెసిడెంట్ బాబు మేనేజ్ చేశాను. బాబుని అడిగిన 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయల నీకు ఇస్తామన్నా రేటి?
మరి మరి అది నీకే నీకు ఇస్తాను, నీకు చిన్నదా, నీకు ముందు ఇస్తానే.
నాకు అందులో తెచ్చి నాకు ఇచ్చే. ఏటి ఏ బెల్ల?
అది ఏదో బిల్ల చేసినాను కదా, ఏమాత్రం చుట్టూ ఉంటుంది పొడుగుతాను అంత బిల్ల.
మావా, ఆ బెల్ల దానికి ఇచ్చి నక్లీస్ నాకు ఇచ్చి.
ఇదేంటి ఇదే?
ఆ బెల్ల దానికి ఇచ్చి నక్లీస్ నాకు.
బెల్ల నాది, నకిలీస్ నీదా?
అవునా?
ఎలాగుందో
మరి మీ ఇద్దరు అక్క గుద్దుకుని మరి నేను ఏ బిల్ల చేయలేను, ఏ లెక్కలు చేయలేను. మీ ఇద్దరు సరిపెట్టుకోర్రా, ఒక రోజు నువ్వు ఒక రోజు నువ్వు సర్దుకోవాలి అలాగా.
మావా అదే ఎలాగంటావు? నేను పెళ్ళాన్ని, నీకు తాళి కట్టలేదు నాకు.
కట్టాను, ఇద్దరికి కట్టాను.
మామ నాకు ఒకటే కదా.
మీకు కట్టాను పెద్ద తాడు, దానికి కట్టాను ఒక తాడు.
ఇగో ఏటి? ఊరికాడు కాదు,
నాకు కట్టుకు దానికి కట్టు ఊరేసి
మీ ఇద్దరికి తాడుతోనా సరిపోయింది.
దానికే కట్టి.
కానీ మరి ఏడు చేస్తాం ఇప్పుడు? లక్కిలేసి గొలుసు కావాలా?
నక్లీస్ కావాలి,
అది ఏదో తెచ్చి నేను చూపించేస్తాను కదా.
చూపించు మరి.
చేసా నీ మెడపోడిగా ఉంది పెద్ద తాడు కొనేసి చెప్పు.
మామ నా మెడ బోడుగా అయిపోయింది.
అవునవునా? నీ అందమంతా చూసే నీ మురిసిపోయాలచ్చే, అందమైన లచ్చే.
అందమైన లచ్చే, మన మామలాంటి లచ్చే, నీ అందమంతా చూసి నేను మురిసిపోతానా, నీ అందమంతా చూసి నేను మురిసిపోతానా, అందమైన లచ్చే.
హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీలోన ఆటాడుకుందామరారా, హైటెక్ సిటీలోన ఆటాడుకుందామరారా, అందమైన మామ.
గాజువాకలోన ఆ గాజులంగడనాదే, గాజువాకలోన ఆ గాజులంగడనాదే, ఆ గాజులన్నీ నీవే నా ఏసి పెడదెవరారా, ఆ గాజులన్నీ నీవే నాకేసి పెడదెవరారా, అందమైన మామా.
ఆహా లచ్చే, మీరు ఒప్పులు ఒప్పులు మగ త్రోగిపోతానయ్యా, మనిషి రోగలేదు కానీ మగ త్రోగిపోతానయ్యా.
అయిపోయింది మావా. ఓసో. అవునా?
అయితే బిల్ల ఏడు చేసినారు మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
అదే మామ, బిల్ల దానికి ఇమ్మని చెప్పాను కదా.
అవునా? మీ చెల్లికి ఇచ్చేసినాను బిల్ల.
బిల్ల దానికే ఇచ్చినావు, దానికి బిల్ల ఇచ్చినావు.
నాకు ఎక్కడ ఇచ్చినావా? బిల్ల నాకు ఇచ్చా, నాకు బిల్ల ఇవ్వలేదా?
ఓ నిర్మలమ్మ, ఓ పిల్లలందరూ వెళ్ళిపోతారు, నువ్వు గోలట్టుగా ఆగే, పిల్లలు వెళ్ళిపోతావు చెప్పి నువ్వు మెడకలు కట్టుకో.
నో మావా, అదేంటి ఉపద్రవమేట నా మెడలో తాళి కట్టి దానికే వద్దవేట్రా నీ జమ్మని పోను.
నాకు బిల్ల.
10 మందిని అవుతారు నా మాట నమ్మి ఆడికే.
మన బిల్ల ఎప్పుడు దానికి ఇచ్చిన తర్వాత నాకు ఇస్తావా?
నీ బిల్ల ఎత్తాను అయినాక దిగిపోయిన తర్వాత ఇచ్చేస్తాను నీ బిల్ల. పోనీ అలాగే ఏ సరే కట్టు అమ్మా.
ఏంటది మావా?
లచ్చే, మొన్న మరి ఎంపీటీసీ దగ్గర 1,00,000 రూపాయలు ఎంత తెచ్చాం కదా, ఇదేదో బైక్ ఏదో అన్నారు, అదేమిదో బండి అట, అదేంటదే ఇదేంటిదే?
మొన్న బైకా? మావా నీకు నడ్డమే చేత కాదు, ఇంక నీకు బైక్ ఎందుకు మామా?
ఓన్లీ మొఖం సంతగా నలుగురు అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతాను నేను.
ఏటి ఓ అమ్మ, నా నలుగురు అమ్మాయిలా?
వేదికే వేదికే రేటు
ఏటి అందాలు సుందరాంగడికి నలుగురు అమ్మాయిలు పారేస్తున్నావా?
ఎందుకంటే వాళ్ళు సెల్లాడు కదా, వాళ్ళు ఎత్తి మన సెల్లు మీ సెల్లే ఆ డొంకలే చూసింది.
ఓరు మావా, అది కాక పళ్ళకొన్నది కానీ నానైతే వళ్ళకొనరా, నాన్న వళ్ళకొను.
ఇదే నా పరువు తీసి కాకపోతే వెళ్ళాను మా వాడిని ఏటైపోయిందా?
ఆ సరే గాని మన ప్రెసిడెంట్ బావగారు బట్టలు తెచ్చాను, ఉతికినావా?
తెచ్చాను ఉతికిసిన ఏదో
మన బావ పెళ్ళట కదా, మరి ఇస్త్రీ పెట్టి ఇవ్వద్దేటి?
ఇచ్చాను బట్టలు బాబు ఏదో సందులో పిలిచినాడు, అలాగా అవునట్టు మర్చిపోలే.
ఇచ్చాను వేటి?
లచ్చ మీ మర్యాద వెళ్ళిపో మీ భార్య తోలు అన్నాను, నన్ను
ఏ నాకు రమ్మన్నాడా?
నాకు రమ్మన్నాడు.
మర్చిపోను.
కొట్టండి తిట్టండి గిచ్చండి గిల్లండి కొయ్యండి సంపండి పిచ్చండి నమ్మండి ప్రేమ. కొట్టండి తిట్టండి గిచ్చండి గిల్లండి కొయ్యండి చంపండి పిచ్చండి నమ్మండి ప్రేమ. భలే కసిగున్నావు మలే గిలిగున్నావు, భలే కసిగున్నావు భలే గిలిగున్నావు, పలుకు పడుకు వయ్యారమ్మ. కొట్టండి తిట్టండి కొట్టండి తిట్టండి గిచ్చండి గిల్లండి కొయ్యండి సంపండి పిచ్చంటే నమ్మండి ప్రేమ.
అవునర్రా, మీరు అలాగా దగ్గర గుర్తుకుంటుందో నేను ఏటాలు ఏటాలు పరిగెడుతున్నా.
ఏమావా? నువ్వేటి చేయనావు గాని.
అది ఒకటి ఏడు చేయను నేను తెలగవుద్దా?
నువ్వేటి చేస్తావులే మావా.
అది ఏంటి వచ్చే?
కానీ నువ్వేటి చేస్తావు అని.
ఏటి చేయకపోతే మరి ఎలాగా?
అతి సుందరుడ నువ్వు వలసిన వేడు అన్నా వేడగా చిట్టి నీ మనసుని దోసవే. సకలాగాడే తాడే తాడే దారు దావే తాడే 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 నీ మనసును దోసవే. అది రాగముడ అది సుందరుడ నువ్వు వలసిన హావేడు.
మావా, ఇప్పటికే చాలా యానైపోయింది కానీ మనం బేగ ఇంటికి వెళ్ళిపోతాం పద.
ఆహా.
మన పిల్లలు చూస్తూ ఉంటారు.
వాళ్ళు వెళ్ళిపోదాం పదే. వాళ్ళు నాయుడు గారు పిలుస్తారు, బట్టలు పట్టుకుని పోతా. ఏ మూట పట్టుకెళ్ళిపోతే.
ఆ పద పద మామ.